నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పదకొండు గంటలకు వీడియో చేస్తున్నా. అయితే ఈ మధ్యకాలంలో మన దగ్గరికి ప్రీమియం వెహికల్స్ కూడా అమ్మకానికి వస్తున్నాయి. పాపం హైదరాబాద్ రెండు వందల కిలోమీటర్ దూరం అయినా కస్టమర్లు తెచ్చి మన దగ్గర పెట్టిపోతున్నారు వాళ్ళు. మనం అందులో బడ్జెట్ ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు పెడుతున్నాం. వాళ్ళు చెప్పిన రేటు, వాళ్ళు ఎంతకి ఇస్తారో కూడా లాస్ట్ రేటు చెప్తున్నారు. నేను ఏదన్నా ప్రీమియం వెహికల్ వస్తే కస్టమర్ చెప్పిన దానికంటే ఓ లక్ష లక్షన్నర రేట్ ఎక్కువ పెట్టి పెడతా. ఎందుకంటే అడిగేటోళ్ళు ఎట్లా లక్ష రూపాయల దాకా బార్గెనింగ్ చేస్తారు కాబట్టి. అదే చిన్న బండ్లు అయితే ఒక యాభై వేలు అరవై వేలు ఎక్కువ పెడతాం సార్. మళ్ళీ ఎట్లా డిస్కౌంట్ చేసి అమ్మాలి మనకు. అటు పది లక్షల లోపు బండి అయితే పదివేలు, పది లక్షల పైన అయితే బండిని బట్టి మనం కమిషన్ తీసుకుంటాం. అయితే చాలామంది వస్తుర్రు, బండ్లు చూస్తుర్రు, అంత ఓకే అవుతుంది. ఓనర్ నెంబర్ ఇస్తున్నా, నాతోటేమో ఇరవైకి ఇస్తాడా అని అడుగుతుర్రు. అదేదో మీరే అడుగురు సార్ అని ఫోన్ కలిపియంగానే పదిహేనుకి ఇస్తారా సార్, పన్నెండుకి ఇస్తారా సార్ అని అడుగుతుర్రు. మళ్ళా ఆయన ఇయ్యని ఫోన్ కట్ చేయగానే, అన్న నేను నీ సబ్స్క్రైబర్ను, నీ వీడియోలు అన్నీ చూస్తా, నువ్వు చెప్తే ఇయ్యడా అంటాడు. నేను చెప్తే ఎందుకు ఇస్తాడు సార్, ఆయన మా చుట్టపోడా, ఆయన కూడా నా సబ్స్క్రైబరే కదా, ఆయన కూడా మీ లెక్కనే. మళ్ళీ ఇంకా పెద్ద పెద్ద ఏంటంటే, అన్న నేను పర్సనల్గా వాడతా బండి, నేను ఫ్యామిలీతో ఎప్పుడన్నా ఒక్కసారి తీస్తా బండి, ఎటన్నా పోవడానికి కొనుక్కుంటున్నా అంట. లేకపోతే అన్న నేను కిరాయిలకు నడుపుకునేటువంటి చూడవా అంటాడు. సార్ ఇప్పుడు కస్టమర్ ఇస్తా అంటే నేను అర్థం చెప్పాలి, నాకు కావాల్సింది కమిషన్. మీ ఆర్థిక పరిస్థితి లో ఉన్నప్పుడు మనం చిన్న బండ్లే కొనుక్కోవాలి. మనం ఇరవై లక్షల బండి మాట్లాడుతున్నాం, మళ్ళీ నా పరిస్థితి మంచిగా లేదన్న నేను ఇంటికే కొనుక్కుంటున్నా, కొద్దిగా నువ్వు చెప్తే తక్కువ చేస్తారని మాట్లాడుతున్నాం. లేకపోతే అంత అయిపోయిన తర్వాత అగో నా దగ్గర కూడా కమిషన్ తీసుకుంటావా అన్న, నేను నీ సబ్స్క్రైబర్ అన్నాడు. సార్ నా దగ్గర పది మంది పనిచేస్తారు సార్, వాళ్ళకు నేను ఒక్కొక్కళ్ళకు నెలకు పది నుంచి పదిహేను వేలు జీతం ఇవ్వాలి. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఆ షెడ్ మా సొంతం, దానికి మెయింటెనెన్స్ ఉంటుంది, సీసీ కెమెరాలని, రోజు వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు ఛాయలు, టిఫిన్లు, నీళ్ళు, చల్లటి నీళ్ళు, బండ్లు రోజు తుడుచుడు కడుగుడు ఎన్ని ఉంటాయి సార్ మెయింటెనెన్స్. ఇప్పుడు అంత పెద్ద దంద పెట్టుకున్నావు నీ ఏమి మీరు వచ్చి నేను సబ్స్క్రైబర్ అనగానే నేను ఫ్రీగా ఇచ్చుకుంటూ పోతే రేపు నేను రోడ్డు మీద ఖర్చులు అవుతుంది. బిజినెస్ను బిజినెస్ లెక్కనే చెప్తున్నా సార్ నేను. మీరు అంతగానో రిలేషన్ అంటే రాండి, ఇంటికి రాండి, భోజనం చేపిస్తా, తినూరి పోరి. మొన్న ఒక కస్టమర్లు పాపం హైదరాబాద్ అవతల ట్రావెల్స్ నడుపుకుంటారట. ఎస్ క్రాస్ నేను కామారెడ్డి వాళ్ళకి తెచ్చిన బండి నచ్చింది, మా వాళ్ళు అందులో ఆ డేట్ తప్పు రాసిర్రు, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఇరవై అని రాసిర్రు, అది ఎయిటీన్ మోడల్ అయితే. వాళ్ళకి రేట్ అంత అయింది, వాళ్ళు నాకు లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు, పేపర్ మీద డేట్ కూడా రాసిన. లాస్ట్కు ఆర్సీ కార్డు ఇచ్చే వరకల్లా అది పద్దెనిమిది డిసెంబర్ బండి అని, అన్న ఇది నేను నైన్టీన్ ట్వంటీ రిజిస్ట్రేషన్ అనుకున్నా, అది రేట్ ఎక్కువ అవుతుంది అన్న అన్నారు. ఏడు లక్షల నలభై వేలకు నలభై ఐదు వేలకు మాట్లాడుకున్నా నేను. అది ఎనిమిది లక్షలకు కామారెడ్డిలోకి వేసిస్తా అన్న, ఇక అది కుదరలేదు. ఏడు నలభై ఐదుకైనా ఇచ్చేద్దాం పోనీ, ఇక మనం నష్ట నష్టపోయినా పర్లేదు అని అనుకున్నా. తీరా డీల్ అయినంత అయినాక డీల్ క్యాన్సిల్ అయింది. నేను వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయలు నేను అసలు వాస్తవానికి ప్రమాణపూర్తిగా నాకు అది గుర్తుకులేదు. నేను అంత వాళ్ళకి బిర్యానీ తెప్పించిన, తిన్నారు, వాళ్ళకి పైసలు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసిన రిటర్న్. వాళ్ళకు దూరం అయినాక నాకు ఫోన్ చేసారు, అన్న మీరు ఇందులో ఒక థౌజండ్ తక్కువ వస్తున్నాయి. థౌజండ్ తక్కువ ఎందుకు వస్తుంది సార్, మీరు ఇచ్చిన పైసలు మీకే ఇచ్చిన, నేను ఒక్క రూపాయి తీసేయాలి లెక్కలని. లేదన్నా మీరు ఇందాక బిర్యానీ తెప్పించారు కదా, ఇళ్ళకెళ్ళి తెప్పించారు, అబ్బా కరెక్టే అన్న మర్చిపోయినా, నేను మీకు ఫోన్పే చేస్తాను కొద్దిగా ఈ నెంబర్కి ఫోన్పే చేస్తాను, వాళ్ళు ఏ నెంబర్ నుంచి ఫోన్ చేసారో దానికి ఫోన్పే చేస్తా అంటే దానికి ఫోన్పే లేదు. నేను నాలుగైదు సార్లు రిక్వెస్ట్ చేసిన, సార్ మీకు డబ్బులు కొడతాను, వేరే నెంబర్ అన్ని ఇయ్యరంటే కూడా వాళ్ళు ఇయ్యలే. మేము కమిషన్ పెద్ద బండి అనుకోరు సార్, వెయ్యి రెండు వేలు తక్కువైనా తీసుకుంటాం. కానీ చిన్న బండ్లల్లా అన్న నేను నీ నీది నీ సబ్స్క్రైబరు, నీ అన్ని వీడియోలు చూస్తా, పదేళ్ళ నుంచి నిన్ను ఫాలో అవుతున్నా అంటే నేను ఏం చేయగలుగుతా సార్? కస్టమర్ పైసలు ఆయన పైసలు అవతల అమ్మే వ్యక్తికి పైసలు వద్దా? ఆయన కూడా నా మీ లెక్కనే మాట్లాడితే మీరు ఇద్దరు అదే మాట వాడితే నేను ఎటు పోవాలి సార్? అన్న నా దగ్గర తీసుకుంటావా, నేను హైదరాబాద్ నుంచి తెచ్చి నీ దగ్గర బండి పెట్టినా నాకు డీజిల్కి రెండు వేలు అయినాయి, మళ్ళీ పోంగా బస్ కిరాయి ఐదు వందలు అయినాయి, ఇవన్నీ చెప్తారు. సార్ నేను పని చేస్తున్నా, మీరు పైసలు ఇస్తారు అంతే. మీరు నా సబ్స్క్రైబరే కావచ్చు, కానీ నేను సబ్స్క్రైబర్ అని ఆస్తులన్నీ అమ్మి మీకు ఇచ్చే ఇయ్యలేను కదా సార్, నేను కూడా బతకాలి కదా. నేను ఏమైనా మోసం చేసి మీకు తెలియకుంటే ఎక్కువ రేటుకు బండి అమ్ముకుంటే అప్పుడు మీరు నన్ను అడగడానికి అది ఉంటుంది. కొనేటోళ్ళు ఇదే పాట పాడుతుర్రు, అమ్మేటోళ్ళు అదే పాట పాడుతుర్రు. తీరా రేట్ అంతా మాట్లాడిన తర్వాత ఫైనల్ అయినాక ఫోన్ కల్పిస్తే పద్దెనిమిది లక్షలకు డీల్ అయిన బండి ఫోన్ ఇయ్యంగానే పదిహేను లక్షలకు ఇస్తారా సార్ అన్నోళ్ళు వంద మంది ఉన్నారు. Innova Crysta two thousand twenty one model, అన్న నేను పలానా క్యాండిడేట్ను పలానా పార్టీలో తిరుగుతా, నువ్వంటే నాకు మస్తు అభిమానం, మంచి వీడియోలు చేస్తావు అన్నాడు. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ పెట్టినా రేట్ ఓకే అయింది. ఇగో ఐదు నిమిషాలు అడ్వాన్స్ కొడుతున్నా అన్నాడు, కొట్టమని చెప్పిన. అన్న కమిషన్ గురించి అంటే అన్న మేము అందరి దగ్గర ఇరవై ఐదు తీసుకుంటాం, నువ్వు తక్కువ ఇయ్యి అన్న పర్లేదని కూడా చెప్పిన. సరే అన్నాడు. మళ్ళీ గంట అయినాక ఫోన్ చేసి మా వాళ్ళు రేట్ ఎక్కువ అవుతుంది అన్నాను. సరే పోంతి, రేట్ ఎక్కువ అవుతున్నప్పుడు ఏం చేస్తామన్నా వదిలే అంటే మీరు కమిషన్ ఇడిచి పెడితే నేను తీసుకుంటాను అంటే, వాడు దొబ్బిపోయేటోడేమో ఇరవై లక్షలు దొబ్బిపోతుండు, నాకు ఇచ్చే కమిషన్ ఇరవై వేల కాడ నేను ఇడిచిపెట్టన్నట. ఇట్లుంది వ్యవహారం. అందుకే మనం మంచిగా జెన్యున్గా బతుకుడు కూడా కష్టమే. ఇప్పుడు ఆ కస్టమర్ ఎవరో తెలియదు, ఆయన పక్కకెట్టి డమ్మి క్యాండిడేట్ని పెట్టి ఎక్కువ రేటు మాట్లాడి నీ దగ్గర యాభై ఓనర్ దగ్గర యాభై నలితే మంచిగా ఉంటుంది. అబ్బా మీరు నా సబ్స్క్రైబర్ అన్న మీ దగ్గర కమిషన్ తీసుకొని అంత దూరంకి వెళ్ళి వచ్చి ఇవన్నీ బిస్కెట్లు వేయాలి నేను. ఇక ఇక కఠినంగా మాట్లాడతాం కాబట్టి నిజంగా ఉంటుంది. ఇక అంత గోకుడు నా వల్ల కాదు. నేను ఏది ఉన్నా గట్టిగా మాట్లాడతా, ఉన్న విషయం కుల్లం కుల్లా చెప్తా, నచ్చితే కొంటారు లేకపోతే లేదు. ఇప్పుడు నేను ఈడి దాకా ఎందుకు వస్తా సార్, ఢిల్లీ నుంచి జగిత్యాల నుంచి ఇక్కడికి వస్తే ఇంకా నాలుగు బండ్లు ఎక్కువ అమ్ముకోవచ్చు, పది రూపాయలు ఎక్కువ వస్తాయి అని ఆడ ఆఫీస్లో కుర్చీ వేసుకొని ఏసీ పెట్టుకొని దొరబాబు లెక్క దందా చేయొచ్చు నేను. కానీ ఇంత దూరం ఎందుకు వస్తున్నా, హైదరాబాద్లో బండ్లు దొరికేంది నాకు. మస్తు మంది ఫోన్లు చేస్తారు, అన్న నా దగ్గర కార్లు ఉన్నాయి తీసుకపో, ఎంత వస్తా అంతే అన్న, నీకు సగం నాకు సగం, నా నా దగ్గర పదిహేను ఇరవై బండ్లు ఉన్నాయన్న, నీ షెడ్లో పెట్టి అమ్ముకో అంటే మేము వాటి జోలికి కూడా పోము. మరి డ్రైవర్ లేరా పోయి ఆయనతో ఒకటేసారి నలుగురు బస్సు పోతారు, నాలుగు బండ్లు వేసుకొని రారా.
ఎందుకు రిస్క్ తీసుకున్నాడు అంటే ఈ ఢిల్లీ బండ్లలో మనకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది, మళ్ళీ యూట్యూబ్ వ్యూస్ ఎక్కువ వస్తాయి, ఇన్స్టాగ్రామ్ వ్యూస్ ఎక్కువ వస్తుంది, ఇంకా పబ్లిక్లకు ఎక్కువ పోతుంది. రేపు ఫ్యూచర్లో ఈ దందా బంద్ అయినా ఆడ కూర్చొని దందా చేసుకోవచ్చు. గంతే తప్ప మీరు సబ్స్క్రైబర్ అయినా కాకపోయినా కస్టమర్ ఇయ్యా అంటే నేనేం చేయలేను సార్, దయచేసి తప్పుగా అనుకోకుర్రి. మీరు నన్ను నమ్మి నా దాకా వస్తారు, దూరం దూరంకి వెళ్ళి వీడికి వచ్చి పార్టీ అయినా బండి ఇవ్వకపోతే నారాజు అయ్యి నన్ను తిట్టుకుంటూ పోతారు. దానికి నేనేం చేయగలుగుతా సార్? నా తప్పేముంటుంది అలా? కస్టమర్ ఇప్పుడు ఇరవై లక్షలకు రేట్ అయిన తర్వాత మీరు అడ్వాన్స్ కొడతా అన్నారు, ఓనర్ లైన్లకు తీసుకోమన్నారు, నేను లైన్లకు తీసుకున్నా. ఓనర్ లైన్లకు తీసుకోగానే ఇరవై ఒక్క model Z version Innova Crysta పదిహేను లక్షలకు వస్తుందని అడగబడుతుంది. ఎవరు అమ్ముతారు సార్? ఢిల్లీలో రాదు ఆ రేట్ల బండి. జీ వర్షన్ అమ్మిన సార్ నేను ఇరవై మోడల్ పదహారు లక్షల ఎనభై వేలకు జీ వర్షన్ ఇరవై ఒక ఇరవై ఇరవై ఒకటి మోడల్ లక్ష నలభై వేల కిలోమీటర్ తిరిగింది. మనకేంటంటే మాట్లాడినంత ఈజీగా పని కాదు సార్, మస్తు మాట్లాడతాం, నేను కూడా మస్తు చెప్తా. అదే రాజకీయ నాయకుడు పదవీలకు రాకముందు చెప్పే వాగ్దానాలు లెక్క ఉంటాయి, తర్వాత పదవీలకు వచ్చినాక అవేం గుర్తుంటాయి. ఎవడైనా గుర్తుకేసినా కానీ చేద్దాం తీ చూద్దాం తీ ఇంకా మస్తు టైం ఉంది, ఐదేళ్ళ టైంలో చేద్దాం తీ అంటారు. ఇది కూడా అంతే. నేను అందుకే కుల్లం కుల్లా చెప్తా సార్, మీకు బండి నచ్చింది వచ్చిర్రు చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడుకోరు, మేము ఓనర్ నెంబరే ఇచ్చేస్తున్నాం, మాదేం తప్పులేదు అన్న. ఆయన ఇవ్వకపోతే మాత్రం అన్న నేను దూరంకి వెళ్ళి వచ్చినా, నిన్ను నమ్మి వచ్చినా, నువ్వు చెప్తే ఇయ్యడంటే నేను చెప్తే ఐదు లక్షలు తక్కువ చేస్తారా సార్? ఎవడన్నా బండికి ఐదు లక్షలు బార్గెనింగ్ ఉంటుందా? నా సొంతం బండి నేను మొన్న నా ఇన్నోవా క్రిస్టా అమ్ముకున్నా, లాస్ట్కి అమ్ముకున్నా, ఎందుకంటే నాకు ఇప్పుడు పైసలు అవసరం, నా ఇష్టం అది. నా బండి నేను ఎంతకన్నా అమ్ముకుంటే నష్టమైనా లాభమైనా నేను ఇంకో బండిలో నేను దాన్ని కవర్ చేసుకోగలుగుతాను. కానీ కస్టమర్ పరిస్థితి అది ఉండదు, ఆయనకు ఒకటే కారు ఉంటుంది. ఆయన ఇప్పుడు లాస్ట్కి అమ్ముకొని ఇంటికైనాక వాళ్ళ ఇంటి పరిస్థితులు ఎట్టున్నాయి ఏం కదా అవన్నీ చూసుకోవడం. అందుకే ఏదున్నా మీకు నచ్చితేనే ఇక్కడ దాకా రారు సార్. నా లెక్క చాలామంది జగిత్యాల మస్తు మంది కొత్త కొత్త వాళ్ళు కూడా ఆ యూట్యూబ్లలో ఇన్స్టాలలో వీడియోలు కూడా పెడుతున్నారు, చూసుకోరి. మీకు ఎవరి దగ్గర బండి నచ్చితే వాళ్ళ దగ్గర కొనుక్కోరి. కానీ ఎవరైనా మనం ఏదో మనం ఇతన్ని ఫాలో అవుతున్నామనో ఇతన్ని వీడియోలన్నీ చూస్తున్నామనో తక్కువ చేస్తారు అనుకున్నాడు మాత్రం మన భ్రమ. మేమేం తక్కువ చేసినా కమిషన్లో వెయ్యి రెండు వేలు తక్కువ చేస్తాం కావచ్చు, కానీ బండి ఓనర్ దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు తక్కువ చేసి ఇమ్మనే పరిస్థితి మాత్రం ఉండదు సార్. దయచేసి తప్పు అనుకోవద్దు. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే క్షమించుర్రి, ఇది వాస్తవం, మీకు తెలియాలి కాబట్టి వీడియో చెప్తున్నా. మనం ఒకసారి పేమెంట్ ఇచ్చి అద్దంటే రిటర్న్ రావు. భయాన ఇవ్వడానికి ముందు మాట్లాడిన ఏదైతే రేటు ఉంటుందో అదే ఫైనల్ ఉంటుంది. మళ్ళీ భయాన్ని ఇచ్చేటప్పుడు ఇంకేమైనా తక్కువ లేదంటే అది కుదరదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.